ఉత్సవ కార్యక్రమంలో ఆనవాయితీగా ఎన్నో ఆధ్యాత్మిక విశేషాలతో పాటు హిందూ ధర్మ ప్రచారానికి సంబంధించి హిందూ ధర్మ వ్యాప్తికి మనం ఎలా ఉండాలనే విశేషాల గురించి అద్భుతమైన ప్రవచనామృతాలను మనం ఆస్వాదిస్తూ ఉన్నాం. ఈనాటి కార్యక్రమంలో భాగంగా వైకుంఠ చతుర్దశి విశిష్టత గురించి, అలాగే ఈ కోటి దీపోత్సవ వైభవాన్ని గురించి మనకి ప్రవచనామృతాన్ని అందించేందుకు విచ్చేశారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ డాక్టర్ కాకునూరి సూర్యనారాయణ మూర్తి గారు. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారిని వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తూ ఈనాటి కార్యక్రమంలో ప్రవచనామృతాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం.
శ్రీరామ జయం, శ్రీరామ జయం, శ్రీరామ జయం. ఆధ్యాత్మిక ఆత్మీయులారా, జ్యోతి స్వరూపులారా, వైకుంఠ చతుర్దశి ఈనాటి ప్రత్యేకత. వైకుంఠాన్ని విడిచిన ఆ శ్రీమన్నారాయణమూర్తి కాశీనగరంలో విశ్వనాథుడిని సేవించే నిమిత్తమై ఈరోజు వేంచేపు చేస్తాడు అని మనకు కార్తీక పురాణం తెలియజేస్తుంది. కార్తీక పురాణం రెండు పురాణాల కలయిక. పద్మపురాణం, స్కాంద పురాణం, అందులోని కథలు కలిపితే కార్తీక పురాణం ఉపపురాణం అవుతుంది. ఈ 30 అధ్యాయాలలో ఈ పురాణం మనకు చెప్పే అంశం ఒక్కటే. అన్ని కథలు కూడా చెప్పే సారాంశం ఒక్కటే. కొండ అద్దమందు అన్నట్లు ఆ ఒక్కటి ఏమిటి అంటే శ్రద్ధ. శ్రద్ధ కాస్త చిక్కన అవుతే భక్తిగా మారుతుంది. మీరు చేసే పనిపైన శ్రద్ధ చూపితే అది భక్తి అవుతుంది. భక్తిని చూచి పరమేశ్వరుడు ప్రసన్నుడవుతాడు. కార్తీక మాసంలో మూడు నామాల వాడిని సేవించే నిమిత్తమై మీరంతా ఇక్కడికి వేంచేపు చేస్తే ఆ మూడు నామాలు నిలువుగా ఉండేవా అడ్డంగా ఉండేవా అనే భేదం లేకుండా karthika masam హరిహర మాసం కనుక ఈ వేదిక పైన గోదా రంగనాథుల కళ్యాణం మహోత్సవంగా రంగనాథుడే కీర్తన జ్ఞాపకం తెచ్చుకుంటే అంతా రంగనాథుడే, అంతరంగనాథుడే, అంతా రంగడే, అంతరంగడే. స్వామిని 30 రోజుల పాటు సేవించి స్వామిలో లీనమైన చూడిక్కుడిత్తి నాచియార్ ఆముక్తమాల్యద కోదై పూలబాల నన్నేలిన తల్లి, భక్తకోటికి ప్రతీకాత్మకంగా ఉండే ఆ గోదాదేవి స్వామిలో లీనం అయ్యవకంటే పూర్వం అందించినటువంటి ఆ 30 పాసురములే తిరుప్పావై వచ్చే నెలలోనే మనం వినబోతున్నాం. ఆ కళ్యాణానికి ఈ రోజే శ్రీకారం చుట్టబోతున్నది ఈ వేదిక, భక్తి వేదిక. అలాగే ఆ పక్కనే ఉన్న మరొక విశేషం రమ సమేత సత్యనారాయణ స్వామి వారి స్వరూపం. 5 కథలు మనకు తెలియజేసే అంశం ఒక్కటే, శ్రద్ధ. బ్రాహ్మడు కావచ్చు, బీద బ్రాహ్మడు కావచ్చు, సాధువు కావచ్చు, కట్టెలు అమ్మే వ్యక్తి కావచ్చు, తుంగధ్వజుడు అనే పేరు గల 5వ కథలో వచ్చే చక్రవర్తి కావచ్చు. అన్నవరంలో పూర్వం 13 కథలు చెప్పేవారు. క్రమేణా 9 కథలకు దిగిపోగా నేడు 5 కథలకే పరిమితం అవుతున్నాం మనం. 5 కథల సారాంశం ఒక్కటే, సత్యం పలికే స్థిర నిశ్చయ బుద్ధితో మనం శ్రద్ధ చూపాలి. కథాం వా శృణుయాద్యస్తు వశ్యేద్యావర్తముత్తమం అంటూ ఈ సత్యనారాయణ వ్రత కథలలో ఉండే 170 శ్లోకాలలో 169వ శ్లోకం చెప్పే సారాంశం ఇదే. ఏకదా నైమిషారణ్య అంటూ ప్రారంభమయ్యే ఆ కథలలో అన్నింటిలో ఉండే అంశం ఒక్కటే, శ్రద్ధ. బొట్టు పెట్టుకునే సమయంలో శ్రద్ధ చూపకపోతే బొట్టు చెదురుతుంది. వాహనాన్ని నడిపే సమయంలో శ్రద్ధ చూపకపోతే వాహన ప్రమాదానికి గురి అయ్యే ప్రమాదం మీ చేతుల్లో ఉంటుంది. దీపం వెలిగించే సమయంలో శ్రద్ధ చూపకపోతే ఆ దీపం వలన మీ చేతికి కూడా గాయం అయ్యే ప్రమాదం ఉంటుంది. ఎక్కడో సిద్ధమైన ప్రమిద, మరెంకడెక్కడో సిద్ధమైనటువంటి ఆ పంట చేలలో ఉండేటటువంటి ఆ పత్తి దూది, ఇంకెవరో పండించినటువంటి సిద్ధం చేసినటువంటి ఆ వంట నూనె, నువ్వుల నూనె అన్నీ కలిపితే ఇక్కడికి తీసుకువచ్చి అగ్గిపుల్లతో మరొక దీపంతో వెలిగిస్తే మరొక దీపంతో వెలిగించాలి, అగ్గిపుల్లతో కాదు సుమా. ఒకవేళ వెలిగించిన ప్రత్యామ్నాయంగా మాత్రమే మీరు ఇంకొక దీపం అవుతున్నారు. మీరు దీపం అయిన తర్వాత వెలిగించే దీపమే ఆ చిట్ట చివర వచ్చేటటువంటి కార్తీక దీపం. ముందుగా మిమ్మల్ని మీరు దీపంగా మార్చుకునే నిమిత్తమే ఈ ప్రవచనాలు, ఈ కళ్యాణాలు, ఈ వ్రతాలు, ఈ కోటి తమలపాకుల అర్చనలు, ఈ భస్మ అభిషేకాలు, ఇవన్నీ కూడా మిమ్మల్ని మీరే దీపంగా మార్చుకోవాలి. అలా అయితేనే మనం చివరన వెలిగించే ఆ దీపం కోటి దీపాల కాంతుల సరసన జగజ్జేగీయమానంగా ధగధగాయమానంగా వెలుగుతూ ఆ పరమేశ్వరునికి ఆనందాన్ని కలిగిస్తుంది. మనం వెలిగించే ఒక దీపం కోటి దీపాల కాంతుల సరసన చేరి ఉండడం కంటే మించి కావలసింది ఏముంటుంది? అలా ఆ దీపం వెలిగించాలి అంటే ముందుగా ఈ దేహాన్ని మనం జ్ఞానదీపంగా మార్చుకోవాలి. పుష్కర కాలంగా కొనసాగుతున్న ఈ జ్ఞానయజ్ఞం దీపయజ్ఞం. ఒక పుష్కర కాలంగా సాగుతున్నటువంటి ఈ జ్ఞానయజ్ఞం దీపయజ్ఞానికి కర్త కర్మ అన్నీ తానైనటువంటి అధినేత ఎన్టీవీ, bhakthi TV, వనితాదేవి ఒకటా రెండా అని కాకుంటే నరేంద్ర చౌదరి రమాదేవి దంపతుల కుటుంబం, ఆ కుటుంబానికి సంబంధించిన ఐదుగురు వ్యక్తులకు మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఆవరించి ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉన్నటువంటి 195 దేశాలలో ఉండే కోటాను కోట్ల ఆస్తిక మహాజనులందరి కుటుంబం కూడా bhakthi TV కుటుంబంగా మార్చిన ఆ నమ్మకం గల ఆస్తిక ప్రముఖుడికి ఈ వేదిక సాక్ష్యంగా అనేక ఆశీర్వచనాలు, నమస్కారాలు మిశ్రమంగా కలబోతగా ఉండివి అందజేస్తూ వైకుంఠ చతుర్దశి మాహాత్మ్యాన్ని మళ్ళీ మనం జ్ఞాపకం తెచ్చుకుంటే, శివాయ విష్ణు రూపాయ అంటూ వేదిక మీద ప్రారంభ పలుకులు పలికిన ఆ వారంతా చెబుతూ ఉన్నారు. వేద పండితులు చెప్పిన ఆ మంత్రం కూడా యస్తే మన్యావిధద్వజ్రసాయ కసహ ఓజః పుష్యతి విశ్వమానుషకు. ఈ సూక్తం మన్యు సూక్తం. మన్యువు అంటే కోపము అని అర్థం. శివాభిషేకం చేసే సమయంలో మనం చెప్పేటటువంటి కృష్ణయజుర్వేదాంతర్గతమైన చతుర్థ ప్రశ్నలో ఉండేటటువంటి ఆ నమక ప్రపాఠకం 169 మంత్రాల సమాహారం. అది కూడా నమస్తే రుద్ర మన్యవ ఉతోతౌషవే నమః అని ప్రారంభమవుతుంది. అది కూడా అంటే మన్యువే, కోపమే. దీపం వెలిగిస్తే, శ్రద్ధతో మీరు దీపం వెలిగిస్తే మీలో ఉండే కోపం తొలగిపోతుంది.
కోపం రానిది ఎవ్వరికండి? అందరికీ కోపం వస్తుంది కదా. మనిషి అన్నాక కోపం రాక తప్పదు. ఉత్తమస్య క్షణం కోపం. కోపం 24 నిమిషాల సేపు మాత్రమే ఉండాలి, క్షణకాలమే. మధ్యమే ఘటికాద్వయం, మధ్యముడికి 48 నిమిషాలు. ఆ తర్వాత అధమే స్యాదహోరాత్రౌ, అధముడికి ఒకరోజు ఉంటే పాపికి జీవితాంతం ఉంటుంది. అలాంటి కోపం రాకుండా రావాలి, రాకుండా చేసుకోవాలి, మంచినీళ్లు తాగాలి. కనుకనే పరమేశ్వరుడు లయకాలంలో సమస్త ప్రపంచాన్ని తనలో లీనం చేసుకునేటటువంటి వేడి తన ముక్కంట ఆ మూడవ కంటిలో ధరింపజేసినటువంటి ఆ ఈశ్వరుడు మనకు అందించే లక్షణం ఏమిటి అంటే నిత్యము అభిషేక ప్రియుడు ఆ స్వామి, నిరంతరం అభిషేక ప్రియుడు. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం. అందరూ చెప్పండి ఓం నమః శివాయ. కైలాసానికి వినిపిస్తే చాలు మీ అభిషేకం స్వామి స్వీకరిస్తాడు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాజ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. 11 నామాల ఈ మహామంత్రంలో నమ శంభవే చ మయోభవే చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ అనే 6 పాదాల మృత్యుంజయ పాశుపతంలో ఉండే 5వ మంత్రమే నమ శివాయ. అయితే సంపూర్ణమైన కృష్ణ యజుర్వేదాన్ని నమశివాయ అంటే చాలు, మీకు పారాయణం చేసిన విన్న అంత పుణ్య ఫలం లభిస్తుంది అని శ్వేతాశ్వతరోపనిషత్తు చెబుతుంది. నేను చెప్పే వాక్యం ఏదైనా ఒక గ్రంథంలో ఉంటేనే మీకు విన్నవిస్తాను కనుక గ్రంథ ప్రమాణోక్తిగా చెబుతున్నాను. ఓం నమ శివాయ అంటే సంపూర్ణమైన వేదాలన్నింటినీ కూడా పఠనం చేసిన, శ్రవణం చేసిన, మననం చేసిన పుణ్యఫలం లభిస్తుంది. కనుక అభిషేకం చాలా చిన్న వ్యవహారం. మీరంతా ఓం నమ శివాయ అని చెప్పండి చాలు. ఓం నమ శివాయ శ్రద్ధతో చెప్పండి చాలు. పరమేశ్వరుడు శ్రద్ధను చూస్తాడు. ఓం నమ శివాయ. శ్రద్ధాచమే అశ్రద్ధాచమే తన్మే ఉభయవ్రతం, విద్యాచమే అవిద్యాచమే తన్మే ఉభయవ్రతం. కాబట్టి శ్రద్ధ ముఖ్యం. దీపాన్ని వెలిగించడం అంటే ఇలా వచ్చాం, అలా కూర్చున్నాం, ఇలా వెలిగించామని కాదు మిత్రులారా. ఆ దీపం వెలిగించే సమయం వచ్చినప్పుడే మీరు వెలిగించాలి. అంతవరకు ఆ దీపాన్ని వెలిగించే అర్హత మీకు రావాలి అంటే ఈ దేహాన్ని, అంటే మీ దేహాలను మీరు జ్ఞాన దీపంగా మార్చుకోవాలి. దీపము కలిగిన ఇంటను దాపున శ్రీలక్ష్మి చేరి ధనముల ఇచ్చున్ అని చెబుతూ ఉంటాం కదా. ఆ దీపం మీరు కావాలి. ఇంటికి దీపం ఇల్లాలంటే అర్థం ఆవిడ దీపంగా మారాలి.
ఆ ఇంటి యజమాని దీపంగా మారాలి. ఒక దీపం వెలిగించి ఆ దీపంతో మరి ఒక దీపం వెలిగించాలి. కనుక మీరు వెలిగే దీపంగా మారితే ఇంటిల్లి పాది ఆనందిస్తారు. ఇంటిల్లి పాదికి ఆ ఆనంద కిరణాలను అందించేటటువంటి స్వరూపం మీరవుతారు. కనుక ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్, అది రావాలి ఈ దేహమంతా కూడా అనే ఉపనిషత్ వాక్యాన్ని స్మరించుకుంటే మనకు కావలసింది మళ్ళీ మొదటికే అదే శబ్దం మీదనే నేను కూర్చుంటాను, అదే శబ్దం మీద మీకు వినిపిస్తాను. కాబట్టి ఆ శబ్దమే శ్రద్ధ. శ్రద్ధే శ్రద్ధాపయేహమా శ్రద్ధా దేవానధివస్తే శ్రద్ధా విశ్వమిదం జగతు శ్రద్ధాం కామస్య మాతరం హవిషా వర్ధయామసి ప్రియగ్గుశ్రద్ధే దదతః ప్రియగ్గుశ్రద్ధే దిదాసతః. ఈ వేదవాక్యాలకు అర్థం ఏమిటి అంటే, ఇచ్చినా శ్రద్ధతో ఇవ్వాలి, తీసుకున్నా శ్రద్ధతో ఇవ్వాలి. కూర్చుంటే శ్రద్ధ, నిలుచుంటే శ్రద్ధ, వింటే శ్రద్ధ, మాట్లాడితే శ్రద్ధ, ప్రపంచమంతా కూడా శ్రద్ధతో ఉన్నది కనుకనే అంత కుంకుమ బొట్టు నుదుటన పెట్టుకునేటప్పుడు శ్రద్ధ చూపిస్తే ఆ బొట్టు పెట్టుకున్న ఆ స్వరూపం లలితా స్వరూపంగా ఉంటుంది. అలా కాక అంత కుంకుమ ఇలా నుదుటన రాచుకుంటే కాళికా స్వరూపంగా, ఉగ్ర స్వరూపంగా మారుతుంది. కనుక శ్రద్ధ కావాలి. మహిళామణులారా, వంట చేసే సమయంలో శ్రద్ధ తగ్గితే కుక్కర్ 7 విడిల్స్ వస్తాయి, నల్లటి అన్నం తినవలసిన యోగ్యత పడుతుంది. శ్రద్ధ చూపితే రెండవ విజిల్గా కట్టేస్తాం, తెల్లటి ముత్యాల వంటి అన్నం మెతుకులు మన పాలన పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు. కనుక శ్రద్ధ ముఖ్యం. కోపం వస్తే మంచినీరు త్రాగండి, మౌనవ్రతాన్ని అనుసరించండి, ఓం నమః శివాయ అనండి. ఈ శ్రద్ధకు ముందుండే దశ ఓపిక. దానినే పుస్తక పరిభాషలో సహనము అంటారు. ఎవరికైతే సహనం ఉంటుందో, ఎవరికైతే శ్రద్ధ ఉంటుందో వారికే పరమేశ్వరానుగ్రహం, వారికే భక్తి. కనుక 195 దేశాలుగా వ్యాపించినటువంటి కోటాను కోట్ల ఆస్తికులందరికీ భక్తి వేదిక ఆహ్వానం పలుకుతోంది. ఇక్కడికి ప్రత్యక్షంగా రాని ఎడల మీ మీ గృహాలలో కూడా ఈ సన్నివేశాన్ని, సందర్భాన్ని పురస్కరించుకొని ఈ జరిగే కార్యక్రమాలన్నీ కూడా చూచి అనంతరం ఇక్కడ దీపం వెలిగించిన అనంతరమే మీరు మీ గృహాలలో దీపాలు వెలిగిస్తే అన్ని దీపాల కాంతులు కూడా ఒక్కటై ప్రపంచవ్యాప్తంగా ఉండే స్తబ్దతను పోగొడతాయి. అందరినీ కూడా ఉత్తేజభరితం చేసి అందరికీ కూడా ఆనంద కాంతులు అందజేస్తాయి అని తెలియజేస్తూ ఒక్కసారి అందరం ముక్త కంఠంతో ఐక్యంతో కైలాసానికి కూడా వినిపించే విధంగా చెబుతాం, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. స్వస్తి, శుభమస్తు. శ్రీరామ జయం, శ్రీరామ జయం, శ్రీరామ జయం, శుభమస్తు.
శ్రీరామ జయం, శ్రీరామ జయం. ధర్మాచరణకు సంబంధించిన అనేక విషయాలను సూక్ష్మంగా తెలియచేస్తూ చక్కటి ప్రవచనామృతాన్ని అందించినటువంటి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ డాక్టర్ కాకునూరి సూర్యనారాయణమూర్తి గారికి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సత్యనారాయణోర్ విష్ణు.